హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mooliparatha చేసుకుంటున్నాం. ముందుగా గోధుమ పిండి తీసుకొని సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. మూలి తురుముకొని గట్టిగా క్లాత్లో వేసి పిండుకొని పొడి పొడిలాడేలాగా చేసుకోవాలి. తర్వాత గరం మసాలా, ధనియా powder one tea spoon, jeera powder one tea spoon, ధనియా పౌడర్ వన్ టీ స్పూన్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. వేసుకో అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిరప్పొడి కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ తగినంత. అన్నీ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత గోధుమ పిండిలో స్టఫింగ్ చేసి పరోటాలాగా చేసుకోవాలి. పెనం వేడి పెట్టుకొని ఆయిల్ వేసి అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి. Mooliparatha ready.